హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product minimalist anti acne serum. ఇందులో టూ పర్సెంట్ సాలిసిలిక్ యాసిడ్ కూడా ఉందండి. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో ఐదో స్థానంలో ఉంది.
ఉంది.
అమెజాన్లో అయితే ఇరవై ఒక్క వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సెవెన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే నాకు ఇది సెర్చ్ చేసినా కనపడలేదండి. ఇది జెంటిల్ ఎక్స్ఫోలియేటింగ్ సీరం కూడా అండి. రెగ్యులర్గా అప్లై చేస్తే ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత white heads, black heads fifty percent వరకు రెడ్యూస్ అయిందని క్లినికల్గా ప్రూవ్ అయింది. ఇంకా ఈ సీరము ఎక్సెస్ ఆయిల్ని రెడ్యూస్ చేస్తుంది. జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడమే కాదు, బ్లాక్ హెడ్స్ని, వైట్ హెడ్స్ని కూడా ట్రీట్ చేసి రిమూవ్ చేస్తుంది. బంపీ టెక్స్చర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. యాక్నేని ట్రీట్ చేసి ఫర్దర్గా కూడా యాక్నే రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే సాలిసిలిక్ యాసిడ్ టూ పర్సెంట్ వాడారండి. ఇది జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేసి యాక్నేని, బ్లాక్ హెడ్స్ని, వైట్ హెడ్స్ని, ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేస్తుంది. తర్వాత ఒలిగోపెప్టైడ్ టెన్ వాడారండి. ఇది యాక్నే కాజింగ్ బ్యాక్టీరియాని రిమూవ్ చేసి యాక్నే రాకుండా చేస్తుంది. తర్వాత ఈజీసీజీ అనే మరో ingredient inflamed and irritated skin ని సూతన్ చేస్తుంది. ఇక చివరగా వైట్ హోర్ హౌండ్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారండి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ యాక్నే, బ్లాక్ హెడ్స్ని, వైట్ హెడ్స్ని ఎఫెక్టివ్గా రిమూవ్ చేస్తుంది.
ని
ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty five percent, four star twenty three percent, two star four percent, one star seven percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని నూట డెబ్బై ఆరు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఆరు వందల పంతొమ్మిది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా don't buy, not good, not recommended, disappointed, very bad, no results, not effective, not satisfied ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు డెబ్బై మందికి పైగా రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ముప్పై మంది రాశారండి.
స్కిన్
స్కిన్ని డార్క్గా చేసిందని, బర్నింగ్ సెన్సేషన్ కలిగిందని, black heads, white heads, pimples, rashes ఎక్కువైపోయిందని దాదాపు ముప్పై ఐదు మంది రాశారు. ఆయిలీగా, స్టికీగా అనిపించిందని మరో ఏడు మంది రాశారు. ఒక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. రేడియంట్ స్కిన్ వచ్చిందని, నైంటీ నైన్ పర్సెంట్ టినీ బంప్స్ని రెడ్యూస్ చేసిందని, పింపుల్స్ వన్ వీక్లోనే రెడ్యూస్ చేసిందని, టెన్ డేస్లో స్కిన్ సాఫ్ట్గాను మరియు స్కార్స్ని తగ్గించిందని, best results within three days అని రాశారు. ఈ serum thirty M L five twenty one రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.